డెబ్బై రెండు గంటల్లోనే ఫోన్ లోని అద్భుతమైన జ్యోతిష్య పరిష్కారం చూపిస్తారు నమ్మండి నమ్మకపోండి ఇది నిజం శ్మానకాళి రుద్ర చౌడీదేవి ఆరాధకులు నెంబర్ వన్ వసీకరణ స్పెషలిస్ట్ గురూజీ మనిషి పుట్టుక నుండి చనిపోయే వరకు వచ్చే అన్ని క్లిష్టమైన సమస్యలకు పరిష్కారం ఇక్కడ లభిస్తుంది విద్య ఉద్యోగం వ్యవహారం స్త్రీ ప్రేమ పెళ్లి సంతానం స్త్రీ పురుష వసీకరణం భూవశం భార్యాభర్తల కలహాలు కోర్టు సమస్యలు విడాకుల సమస్యలు చేతబడి అప్పుల బాధ ఇంకా మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా డెబ్బై రెండు గంటల్లోనే శాశ్వత పరిష్కారం చేయబడను నేమి పైకో దట్టుపల్లి సురేష్ బాబు ఈరోజు మనము ప్రత్యేకమైనటువంటి విశేషాలు ఏంటంటే కొత్త సంవత్సరం వచ్చింది రెండు వేల ఇరవై సంవత్సరం వచ్చింది కాబట్టి ఈ సంవత్సరంలో ద్వాదశాస్త్రం వారు అందరికీ కూడా ఎప్పుడెప్పటి నుంచో ఉన్నటువంటి దోషాలన్నీ కూడా తొలగిపోయేసి అన్ని రకాలుగా బాగుండేలా ఉంటుంది కాబట్టి ఈ రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో అందరికీ కూడా సుఖశాంతలు ధనధాన్యాలు అలానే పెళ్లిళ్ళు కాబట్టి పెళ్లిళ్ళు అయ్యేసి పిల్లలు పెళ్లి అయ్యి పిల్లలు పుట్టిన వాళ్ళకి పిల్లలు పుట్టేసి ఆర్థికంగా వెనకబడిన వాళ్ళందరూ ముందుకు వచ్చేసి దాని దర్ రేఖ కన్నా దిగులో ఉన్న వాళ్ళందరూ కూడా ఆ అదృష్ట రేఖకి భిన్నంగా ఉండేసి విధంగా ఉండేలాగా అందరూ కూడా బాగుండాలని కోరుకుంటూ అలానే మనకి ఇప్పుడు కొన్ని గ్రహాలు మనకి ఉన్నటువంటి గ్రహాలు ఏవైతే ఉన్నాయో ఇవి గ్రహ మార్పిడి వల్ల వచ్చేటువంటి మార్పులు ఆ గ్రహ మార్పిడి వల్ల జరిగేటువంటి పరిణామాలు పరిస్థితులు ఈ అనుకూలతగా ఉండేందుకు ఏ గ్రహం ఏ స్థానంలో ఉంటే ఏం జరుగుతుంది ఏ గ్రహం ఎక్కడ ఏ మనకి ఏ లో ఉండడం వల్ల శుభ అశుభ దృష్టిలు ఎలా ఉంటాయి దీనివల్ల మనకి ఏం జరుగుతుంది అనే దానికి చూసినట్లయితే కనుక మనం ఈ టాపిక్ టాపిక్లో మాట్లాడుకునేది ఏంటంటే కుజగ్రహం ఈ కుజుడు ఈ కుజగ్రహం అనేది మనకి చాలా ఆ శుభ దృష్టి ఉండటం వల్ల అశుభ దృష్టి ఉండటం వల్ల ఏం జరుగుతుంది ఏ రాశి వారికి ఏ స్థానంలో కుజుడు ఉండటం వల్ల మంచి జరుగుతుంది ఈ ఎలాంటి ఎలాంటి పనులు చేస్తుంది ఈ గ్రహంతో వేరే గ్రహాలు ఏమైనా కోటమితో ఉన్నట్టు ఎలాంటి పనులు చేసుకోవచ్చు అనేదానికి మనం ఒకసారి చూద్దాం వివరణ చూస్తాము ద్వాదశ రాశిలో చివరి రాశి మీనరాశి చివరి రాశి అంటే రాసులు అనేది గ్రహాలనేది మనకి స్ట్రైట్ మోషన్ లో ఉండవు అవి సర్కిల్ అంట చక్రం వైపుగా తిరుగుతూ ఉంటాయి కాకపోతే మనకి మేషరాశి నుంచి మిథున రాశి వరకు మొదటిది రాశి చివరిది అంటాం కాబట్టి అలానే మనము రాసుల ప్రకారంగా కాలకులేషన్ చేసినప్పుడు చివరి రాశిగా పర్యటన తీసుకుంటాం కాబట్టి ఈ యొక్క రాశి చివరి రాశి కింద మనం తీసుకోవడం జరుగుతూ ఉంది అయితే నాలుగో స్థానంలో కుజ భగవానుడు ఉన్నాడు ఇక్కడ మిదురు రాశిలో కుజుభాగం మాటలు ఉన్నాడు కాబట్టి ఈ యొక్క కుజభాగం వాళ్ళు నాలుగో స్థానంలో ఉండటం వల్ల ఇప్పటి నుంచి అంటే జనవరి ఇరవై ఒకటి నుంచి ఏప్రిల్ రెండో తారీఖు రెండు వేల ఇరవై సంవత్సరం వరకు ఉన్నటువంటి ఏదైతే మే రాశిలో జన్మించే అటువంటి వారికి అందరికి కూడా స్త్రీ పురుషులందరికీ కూడా కుజ దోషం అనేది ఖచ్చితంగా వస్తుంది ఈ ఏప్రిల్ రెండో తారీఖు వరకు మీనరాశిలో జన్మించేటువంటి వారు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ దోషం వస్తుంది నాలుగో స్థానంలో కుజు ఉన్నాడు కాబట్టి కానీ గ్రహం ఆ శుభ శుభదృష్టి కాని శని గ్రహ శుభదృష్టి కానీ అందులో మీనరాశి కాబట్టి చంద్ర గ్రహ శుభదృష్టి కానీ ఆ కుజుల మీద ఉన్నట్లయితే కనుక వారి మీద దోషం అనేది పెద్దగా పరిగణనలో తీసుకున్న అవసరం లేదు రెండోది మీనరాశి వారికి పెళ్లి సంబంధాలు కుదుర్చుకోవచ్చు కానీ ఏప్రిల్ రెండో తారీఖు వరకు పెళ్లిళ్ళు చేసేదానికి వద్దు ఎందుకు అంటే నాలుగో స్థానంలో కుజులు ఉన్నాడు కాబట్టి ఆ ఒక పెళ్లిళ్ళు చేసినా కూడా పెద్దగా నిలబడేటువంటిగా కనపడట్లేదు కాబట్టి ఏప్రిల్ రెండు తర్వాత ముహూర్తాలు చూసుకొని పెళ్లిళ్ళు చేసుకోవచ్చు అమ్మాయి మన అమ్మాయి అనిపించుకోవచ్చు అబ్బాయి మన అబ్బాయి అనిపించుకోవచ్చు కానీ పెళ్లిళ్ళు మాత్రం చేసుకోకండి ఎంగేజ్మెంట్ వరకు అవ్వచ్చు పెళ్లి చేసుకోవద్దు మీనరాశిగా ఇబ్బందులు కనపడుతున్నాయి ఎప్పుడో పూర్వీకులు సంపాదించినటువంటి వారే ఎక్కువ కనిపిస్తారు ఈ యొక్క మీనరాశి వారు కానీ వీరు సంపాదించే కన్నా తెలివితేటతో ఎక్కువ సంపాదించే వారు సెన్సిటివ్ పర్సన్స్ ఎక్కువ మంది ఉంటారు కాబట్టి వీరందరూ కూడా జాగ్రత్తగా ఉండాలి ఆర్థిక స్థితిగతుల్లో కొత్తగా ఏదైనా వ్యాపారం మొదలుపెట్టేదానికి కూడా అంతగా కలుసుకోవట్లేదు కాబట్టి ఏప్రిల్ రెండో తారీఖు రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం ఆగి వ్యాపారం పెట్టడం మంచిది అలానే మీకు ఏదైనా బంగారం కానీ సిల్వర్ కానీ డబ్బు కానీ దొంగతనం జరిగేలాగా మీకు చేతి దార్చుకునేలాగా ఉంది కాబట్టి కొంతమేర మీరు ఆచి చూసి అడుగు వేయండి అలానే ప్రయత్నాలలో మీకు ఆ ద్రహధులు ఎవరు ఉండాలంటే మీకు మొత్తం మైండ్ సెట్ అంతా మీ వస్తువులు మీద పెట్టుకోవడం అలానే మీ ఇంట్లో వస్తువులు జాగ్రత్తగా దాచిపెట్టుకోవడం వల్ల మంచి జరుగుతూ ఉంది అలానే ఈ యొక్క మీనరాశి వారికి ఈ యొక్క కుజునికి సంబంధించినటువంటి దోషాలు అంటే పోయేందుకు మన చిన్నపాటి పరిహారాలున్నాయి ఆ పరిహారాలు కూడా మీరు చేసుకున్నట్లయితే కనుక అన్ని రకాల దోషాలు మీకు తొలగిపోతాయి అందులో ఈ కుజ భగవానుడు చాలా గొప్ప వ్యక్తి పెళ్లి విషయంలో అనుకూలంగా చేసేందుకు మీకు ఏప్రిల్ రెండు తరగతి పెళ్లి చేసుకునేందుకు అనుకూలంగా ఉండేందుకు మీరు చేసుకోవాల్సిన పరిహారాలు పరిహారాలతో పాటు గౌరీ బావి పూర్తి చేసుకోవడం ఈ నాన్ వెజ్ ఏప్రిల్ రెండు తారీఖు వరకు కూడా తినకపోవడం మరీ మంచిది ఎవరైనా నాన్ వెజ్ అపార్ట్మెంట్ వారు ఏప్రిల్ రెండో తారీఖు వరకు మానేయండి దానివల్ల ఆరోగ్య సమస్యలు బ్లడ్ రిలేటెడ్ సమస్యలు స్టమక్ సమస్యలు కూడా వచ్చేలా ఉన్నాయి ఎందుకు ఎందుకంటే కుజుడితో పాటు మీకు ఈ యొక్క అశుభ దృష్టి కూడా మీనరాశి మీద ఉంది ఇంకొకటి ఏంటంటే శని భగవానుడు కూడా మీనరాశిలోకి వస్తున్నాడు కాబట్టి ఏప్రిల్ రెండో తారీఖు వరకు కూడా మీరు నాన్ వెజ్ అనేది తినకపోవడం వలన మంచిది ఆరోగ్య సమస్యలు కూడా తొలగిపోతాయి మీరు నాన్ వెజ్ తిన్నారు అంటే ఆరోగ్య సమస్యలు బలపడేలా ఉన్నాయి కాబట్టి చెప్పడం జరుగుతూ ఉంది ఇంకా తినలేకుండా ఉండలేని పక్షాన మీ ఇష్టం ఇప్పుడు నేనైతే చెప్పలేదానికి అయితే ఈ యొక్క రాశి వారు ఇంకా అదృష్టం అవ్వాలి అన్ని రకాలుగా బాగుండాలి ఈ కుజ దోషం కుజ అంత దశ కుజ దశ ఉన్నవారు అందరూ కూడా మీనరాశి వారు కనుక కుజుడు మీరు నాలుగు ఆరు పన్నెండు ఎనిమిది రెండో స్థానంలో గోచర ప్రకారంగా ఉన్నా కూడా వారందరూ కూడా ఈ పాటి చిన్నపాటి పరిహారాలు చేసుకోండి అందరూ అదృష్టం ఉంటారు కాబట్టి ఆ మాత్రం రెండు అంటే రెండు వేల ఇరవై ఏప్రిల్ ఏప్రిల్ రెండో తారీఖురాశి పెళ్లి చేసుకోవడం మరీ మంచిది మరీ మరీ చెప్తా ఉన్నాను అందరూ కూడా ఈ పాటి చిన్నపాటి పరిహారాలు చేసుకుని అదృశ్యం కోరుకుంటా ఉన్నాను అయితే మనకి ఈ కుజుడు మనకి ఏదైతే మనకి మనం అనుకున్నట్లుగానే కుజుడు మనకిప్పుడు ఆ కర్కాటక రాశి నుంచి విహున రాశికి వెనుకంజలో ఉన్నాడు కాబట్టి ఈ వెనుకజుల్లో ఉన్నటువంటి కుజుడు వల్ల మనకి జరిగేటువంటి నష్టాలు కావచ్చు లాభాలు కావచ్చు ఈ కొన్ని కొన్ని రాసులు కొన్ని కొన్ని రకాలుగా ఉన్నాయి కాబట్టి అలాగే మనకి ఈ రాశి వారు కనుక ఈ పరిహారం చేసినట్లయితే ఖచ్చితంగా ఉన్నత స్థాయికి చేరుకునేలాగా అలానే పంట భూములు బాగుండేలాగా అలాంటి ఈ రాశి వారికి అన్ని రకాలు బాగుంటుంది కాబట్టి ఈ చిన్నపాటి పరిహారం చేసుకోవడం వలన అన్ని రాసుల వారికి బాగుంటుంది ఏ రాశి రాసి మనం ఏంటంటే ఈ రాశి వారికి పరిహారం చేసుకోవడం ద్వారా చాలా బాగా పనిచేస్తుంది కాబట్టి అన్ని రకాలుగా అభివృద్ధి అయ్యే బాగుంటుంది అయితే మనకి రాశి వారికి చేసుకోవాల్సిన పరిహారం ఏంటంటే ప్రతి వారం రోజులో ఒక రోజునే సరే మంగళవారం లేదా గురువారం లేదా శుక్రవారం అయినా సరే ఇక్కడైనా అమ్మవారి ఆలయాలు ఉంటే కనుక ఆ అమ్మవారి ఆలయాలు అంటే పార్వతీ మాత గౌరీ మాత లేదా మానసాదేవి అమ్మవారు కనకదుర్గం అమ్మవారు లేదా లలితాదేవి అమ్మవారు ఇలా అమ్మవారి ఆలయాలు ఉంటే కనుక ఆ ఆలయాలలో కుంకుమ అర్చన చేయించడం ఆ కుంకుమ తీసుకొచ్చి ఆడవారు ఏదైనా మనక పెట్టుకోవడం మగవారు ఏదైనా కంఠానికి ధరించుకోవడం వలన ఉన్నటువంటి ఉమ్మతులు అన్ని తొలగిపోయి అన్ని రకాలుగా బాగుండేదానికి అదృష్టం ఉండేదానికి చాలా బాగుంటుంది అలానే ఈ కుంకుమ అర్చన ఒకటే కాకుండా ఈ రాశి మరొకటి ఏంటంటే ఎర్ర కుక్కలు ఉంటాయి బయట బజార్ కుక్కలు బజారు కుక్కలు అంటారు ఎర్ర కుక్కలు మనకి రోడ్ల నుంచి ఉంటాయి అన్నమాట ఆ కుక్కలు కనుక గోధుమ రొట్టెలు ఏవైతే మనకి ఈ యొక్క దోషాలకు సంబంధించిన కానీ ఏదైతే మనకి కోరికలు ఉంటాయి ఏవైతే కోరికలు ఉన్నాయో అంటే ఎంత వయసు వచ్చినా పెళ్లి కానిటువంటి వాళ్ళు కొంచెం ఉంటారు కదా మనం ముందుగా అనుకున్నట్టుగా అయితే ఈ రాశి వారు ప్రత్యేకంగా ఏదైతే గోధుమ రొట్టెలు ఉంటాయో ఆ గోధుమ రొట్టెల మీద తేనె ఈ తేనె కుక్కలు కొన్ని అయితే మనకి వచ్చినంతేనైతే కుక్కలు తినవు అయితే మనకి తేనె లేకుండా ఇలా మనకి అయితే ఒరిజినల్ కాకుండా ఉండేటువంటి దాబర్ లాంటి బాగానే ఉంటుంది అవైతే ప్రాసెస్ చేసింది కాబట్టి ఒకవేళ తేనె దొరక పక్షాన మీకు చెరకు రసం కానీ లేదా బెల్లం కానీ దొరుకుతారు ఈ బెల్లం మనం చిన్నగా రసంలా చేసేసి ఆ బెల్లం రసంతో కనుక మనం ఏవైతే కోరికలు ఉన్నాయో ఆ కోరికలన్నీ కూడా ఈ గోధుమ రొట్టెల మీద రాచి ఆ రాసినటువంటి గోధుమ నెట్టెలు ఏవైతే ఉన్నాయో అవి కుక్కకి తినిపించడం ద్వారా లేదా ఆవుకు తినిపించడం ద్వారా కూడా మీకున్నటువంటి ఉన్నతలన్నీ కూడా తొలగిపోయే ఎక్కువ ఆస్కారంగా ఉంది ఏదైతే మనం అనుకున్నటువంటిగా ఈ రాశి వారు ఈ యొక్క నాలుగు నెలల పాటు ఉన్నటువంటి ఈ యొక్క కుజుడు ఆ కుజుడు ఇది ఒక దశ కావచ్చు కుజులు అందదశ కావచ్చు నడిచినటువంటి అందరూ కూడా ఈ యొక్క పరిహారం చేసుకున్నట్లయితే కనుక ఆ కుజుడితో ఉన్నటువంటి దోషాలన్నీ కూడా తొలగిపోయేలా ఉంటాయి కాబట్టి ఈ యొక్క చిన్న పరిహారం చేసుకుంటే మరి మంచిది అయితే మనం చెప్పుకున్నట్టుగానే ఈ రాశి వారు కనుక ఈ చిన్న చిన్న పరిహారం చేసుకోవడం ద్వారా కుజుడు దశ ఉన్నా కుజుడు అందదశ ఉన్నా కుజ దోషం కలగ బాధపడుతుంటే కూడా ఈ యొక్క చిన్న పరిహారం చేసుకోవడం ద్వారా ఆ కుజు నుంచి వచ్చేటువంటి చెడు దృష్టి ఏదైతే ఉందో ఆ చెడు దృష్టి కూడా దృష్టిగా మంచుకునేందుకు అవకాశం ఉంటుంది కాబట్టి ఖచ్చితంగా ఈ రాశి వారు ఈ యొక్క చిన్నపాటి ప్రయోగం ఈ చిన్నపాటి పరిహారం చేసుకోవడం ద్వారా మంచి జరుగుతుంది కాబట్టి ఈ చిన్నపాటి ప్రయోగం ఈ చిన్నపాటి పరిహారం ఏంటంటే ఏదైతే నవగ్రహాల్లో కుజగ్రహం అని ఉంటుంది ఈ కుజగ్రహాన్ని గనక కందులు ఏవైతే కందులు మనకి ఇంకా మహారాష్ట్ర కందులు అంటారు అంటే ఎర్ర కందులు ఉంటాయి మనకి ఎర్ర కందులు ఎర్ర పప్పు అంటారు ఇవి దొరికినా మన మామూలు తెలుగు రాష్ట్రాల్లో దొరికేటువంటి కందులు కందిపప్పు అయినా ఏవైనా సరే ఆ కుజుడికి గనక ఒక కిలో నర అంటే ఒక కిలో తర్వాత హాఫ్ కిలో ఐదు వందల గ్రాములు అంటే పదిహేను వందల గ్రామాలు కందులు గనక అక్కడ కుజ గ్రహం మీద కనుక ఉంచడమైనా అభిషేకం చేస్తా తొమ్మిది ప్రదక్షిణాలు చేసిన ఏడు ప్రదక్షిణాలు లేదా పదకొండు ప్రదక్షిణాలు చేసిన అవగాహన చుట్టూతా ఈ యొక్క కందులు ఏవైతే ఉన్నాయో కంది గొప్ప ఏవైతే ఉన్నాయో ఇవి కుజుడి మీద ఉంచడం ద్వారా అలానే ఎర్రని ఈ మనకి ఆరంజ్ కానీ లేకపోతే దానిమ్మ పండు అంటారు ఈ దానిమ్మ పండు లేదా దానిమ్మ గింజలు ఏవైతే ఉన్నాయో ఈ దానిమ్మ పండు దానిమ్మ గింజలు అంజీరు ఈ అంజీరు పండు కూడా ఏవైతే ఉన్నాయో ఇవన్నీ కూడా మనకి జ్యూస్ లా చేసుకొని ఆ జ్యూస్ కూడా మన కుజుని గ్రహం మీద అభిషేకం చేసిన లేదా కుజగ్రహం మీకు దగ్గర సమీప దూరం లేకపోతే ఈ గ్రహానికి అధిపతి ఎవరైతే ఉన్నారో ఈయన వచ్చేసి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారు లేదా కుమారస్వామి వారు లేదా అయ్యప్ప స్వామి స్వామి వారు లేదా ఇంకా చివరికి శివాలయంలో అయినా సరే ఇక్కడ మనకి అంజీరు పండుతో చేసినటువంటి జ్యూస్ అలానే పాదల పప్పుతో చేసినటువంటి జ్యూస్ అలానే మనకి ఏదైతే దానిమ్మ పురుషులు అంటామో చేసినటువంటి జ్యూస్ చివరిగా మనకి చెరుపు రసం ఇవన్నీ కూడా కలగలుకొని మనం అభిషేకం అర్చన చేయించినట్లయితే గనక ఏవైతే మీకు సమీప ఉన్నటువంటి నేను చెప్పినటువంటి విగ్రహాలకి అభిషేకం చేయడం ద్వారా అన్ని రకాల ఉన్నతులు తొలగిపోయేసి విదేశ యానానికి వెళ్ళాలనుకున్నటువంటి ఎవరైతే ఉన్నారో వాళ్ళు కూడా కుజ దోషంతో బాధపడుతుంటే గనక వాళ్ళు కూడా ఖచ్చితంగా ఈ యొక్క అభిషేకం చేస్తే ఈ యొక్క పరిహారం చేసినట్లయితే కనుక అన్ని రకాల ఉన్నతగిపోయేలా ఉంటుంది కాబట్టి ఈ పాటి చిన్న ప్రయోగం ఇవాడు చిన్న ప్రయత్నం కూడా చేయండి అలానే మనకి ఈ యొక్క రాశి వారు కనుక ఈ చిన్న వాటి పరిహారం చేసినట్లయితే కనుక మీకు అన్ని రకాల అన్ని రకాల కుజుడి నుంచి వచ్చేటువంటి లోపాలు అన్ని రకాల కుజుడి నుంచి వచ్చేటువంటి శాపాలు అన్ని కూడా మీకు పటాపంచ ఉంటుంది కాబట్టి మీలో ఈ రాశి వారికి ఎవరికైనా పెళ్లిళ్ళు కావలేదా లేదా పెళ్లిళ్ళై పిల్లలు పుట్టలేదా ఇవన్నీ కూడా మీకు కుజుని వల్ల వచ్చేటువంటి లోపాలే కాబట్టి ఎలా మనకి కుచి కుచు రాశి ఉంది కుజ అగ్రదశి ఉంది లేదా కుజుడు సమీప దూరంలో మీకు మనకి ఇప్పుడు మిథుల రాశిలో ఉన్నారు కాబట్టి ఈ మిథున రాశిలో కుజుడు అనేది ఆ మిథుల రాశి కుజగ్రహం అనేది మీకు మంచి సుఖదృష్టితో ఉంటుంది అనమాట మిదున్ రాసు ఫ్రెండ్షిప్ అనమాట అంటే అది ఇక్కడ మనకి మిదున్ రాసులు కుజుడు ఉండటం వల్ల కూడా మంచి జరిగేదానికి ఉంది కాబట్టి మీ అందరూ కూడా ఈ రాశి వారు ప్రత్యేకించి ఈ చిన్నపాటి పరిహారం చేసుకోవడం ద్వారా ఆ యొక్క ఏదైతే కుజు నుంచి వచ్చేటువంటి దోషాలు ఆ శిల్పాలు కూడా అన్ని తొలగిపోయి ఉంటుంది కాబట్టి ఈ చిన్నపాటి పరిహారం ఏదైతే మీరు కుజు నుంచి వచ్చేటువంటి పరిహారం ఉంచుకునేందుకు ఆవాలను మనకి ఇంట్లో అంటే దొరుకుతామంటే మనకి సామాన్లు వాడుతూ ఉంటాము ఆవాలు అని ఉంటాయి ఈ ఆవాల్లో తెల్లవి ఉంటాయి మనకి వాడుకునే రెగ్యులర్ వాడుకునేటువంటి బ్రౌన్ కలర్ నల్లవి అన్ని రకాల ఆవాలు ఉంటాయి ఈ ఆవాలు ఒక వంద గ్రాములు తీసుకోండి ఏ ఆవాలైనా పర్వాలేదు ఆవాలు వంద గ్రాములు అలానే మనకి గసగసాలు ఒక యాభై గ్రాములు అలానే మనకి రాగులు అని ఉంటాయి మనకి చిరు ఒక ధాన్యం రాగులు ఈ రాగులు కూడా కుజుడికి మహా ఇష్టం ఈ రాగులు కూడా తీసుకొని ఇవన్నీ కూడా కలగలుపుకొని ఏదైతే మీకు గ్రామ దేవత అంటారు అమ్మవారి ఆలయం గ్రామ దేవత అంటారు ఈ గ్రామ దేవత ఆలయాల్లో కనుక మీరు ఆ గ్రామ దేవత ఆలయంలో ఉంచినట్లయితే ఆ గ్రామ దేవత ఆలయం ఏదైతే ద్వయస్తంభం ఉంటుందో అక్కడ కూడా ఈ ఆవాలు ఉంచినట్లయితే ఈ ఆవాలు అమ్మవారి దగ్గర ఉంచేటప్పుడు మీరు మనసులో ఏమైనా కోరికలు ఉన్నా మనసులో ఏమైనా దోషాలు పోవాలనుకుంటున్నా కూడా సమర్పించుకొని ఆ ఒక కోరికలు అన్ని కూడా నిర్మీక్షించుకోవాలి నెరవేరాలని ఒక అమ్మవారికి మనసు సమర్పించుకొని ఐదు నాలుగేళ్ల కనుక మీరు గ్రామ దేవత అమ్మవారి కనుక సమర్పించినట్లయితే మీ ఊరి సమీపంలో గ్రామ దేవత లేకపోతే బొడ్రాయని అంటారు ఈ పల్లెటూరు వీళ్ళు వెళ్తే బొడ్డురాయ అని ఉంటుంది ఈ బొడ్ దగ్గర ఈ ఒక నేను చెప్పినటువంటి ఆవాలు ఆవాలతో పాటు మీరు ఇంకా కూడా వేస్తారు అనుకుంటా బాదం కూడా అక్కడ వదలొచ్చు బాధలకు కూడా అక్కడ ఆ బొడ్రై దగ్గర కావచ్చు రామ అమ్మవారి దగ్గర కావచ్చు ఈ బొడ్రై దగ్గర పెట్టినట్టయితే మీకు మంచి మీరు ఉన్నటువంటి దోషాలన్నీ విమ్ముతయ్యేదానికి ఉంటుంది కాబట్టి ఈ పాత్ర అదృష్టం అనేది అందులో కూడా ఈ చిన్న చిన్న పరిహారాలు చేసుకుని ఈ రాశి వారి అదృష్టములు అందరికి కూడా పెళ్లిళ్ళు అవ్వాలి పెళ్లిళ్ళు అయిన వారికి పిల్లలు పుట్టాలి అందరు కూడా ఉద్యమం అవ్వాలనుకుంటే గనక ఈ దోష పరిహార నిమిత్తంగా ఈ చిన్నపాటి పరిహారాలు చేసుకుంటే మరి మంచిది ఇంకొక ఇంకోడు అభిషేకం ఏదైతే తేనె ఉంటుందో ఈ తేనె ఈ తేనెల కనుక టమాటా రసం కలిపేసి మనం అభిషేకం చేసుకోవడం ద్వారా కూడా ఎవరికి చేయాలి నవగ్రహాలు గ్రహానికి అలానే మనకి కుజగ్రహం సమీప దూరంలో లేకపోతే గనక ఈ టమాటా లేకుండా ఓన్లీ బాదం పొంగతయినా మీరు అభిషేకం చేసుకోవచ్చు అంజీలు బాదం కలిగినటువంటి అభిషేకాన్ని మీరు అక్కడ ఉన్నటువంటి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి ఆలయంలో లేదా కొత్త దగ్గర ఉన్నటువంటి పడిగలైనా ఈ అభిషేకం చేసుకోవడం ద్వారా ఈ కుజ గ్రహానికి సంబంధించినటువంటి దోషాలన్నీ కూడా పరాపించలే ఆస్కారం కనిపిస్తా ఉంది అలానే మీకు ప్రతినిత్యం ద్వాదశ రాసులు అందరికీ కూడా చెప్పదగిన ఏంటంటే ప్రతి ఒక్కరు చేయటటువంటి రెమెడీ ఒకటి ఉన్నది అదేంటంటే ఆవాలు మనకి తెల్లవైన నల్లవైనా బ్రౌన్ కలర్ అయినా ఆవాలు తీసుకొని ఒక యాభై గ్రాముల ఆవాలు ఒక యాభై గ్రాములు నల్ల నువ్వులు ఒక యాభై గ్రాములు గసగసాలు ఒక యాశీ గ్రాముల జీడిపప్పు ఇవన్నీ కూడా తీసుకొని చిక్కుడు గింజలు షాపుల్లో కానీ లేకపోతే షాపుల్లో కానీ దొరుకుతాయి ఈ చిక్కుడు గింజలు కూడా తీసుకొని మీరు ఇవన్నీ కూడా కలగలుపుకొని రోజు ఒక రెండు మూడు స్మూన్ చక్కని తీసుకొని ఇలా క్లాక్ వైజ్ గా కళ్ళ ముందు నుంచి ఇలా తీసుకుంటూ ఇలా ఏడు సార్లు దిష్టి తీసుకొని ద్వాదశ రాశి వారు అందరికీ కూడా ఇలా ఏడు సార్లు దిష్టి తీసుకొని మీకు రోజు విరువైపులా అంటే రోడ్డు పక్కన వేసినట్లయితే మీకు అవి కాల్చినట్లు కూడా కాల్చుకోవచ్చు ఇవి కాల్చినట్లయితే లభిస్తుంది పెళ్లిళ్ళు అవుతాయి ఈ చిన్నపాటి రెమిడి ద్వాదశ రాసులు వారు అందరూ కూడా ప్రత్యక్షం చేయవచ్చు మరొకటి ఉంది మీకు ఇంకా ఆరోగ్య సమస్యలు గానీ ఈ కుజ దోషానికి సంబంధించింది కానీ ఇంకేమైనా ఉంటే కూడా మీకు ఆ దోషాలన్నీ కూడా మీకు మిరియాలు కూడా ఇందులో కలుపుకున్నట్లయితే మీ ఆర్థిక స్థితిగతులు మీ ఆరోగ్య సమస్యలు కూడా తొలగిపోయి ఉంటుంది కాబట్టి మనం చెప్పునటువంటి ఆవాలు గసగసాలు బాదం మొప్పు వీటన్ని మిరియాలు కూడా కలుపుకొని దిష్టి తీసుకోవాలి ఏవైనా సరే ఒక రెండు స్పూనులు అన్ని కలగలిసి రెండు మూడు స్పూన్లు కనుక మీరు డిష్ తీసుకున్నట్లయితే గనుక ఈ ఉన్నీ తొలగిపోయి ఉంటుంది కాబట్టి ఆ మాత్రం ప్రయత్నం చేసి ద్వాదశ రాసులు వారు అందరూ కూడా సుఖశాంతంతో ఉండాలని కోరుకుంటా ఉన్నాను జై